గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభరాశి వారికి చక్కగా నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, తొమ్మిదిలో శుక్రుడు, పదకొండులో రాహువు. బ్రహ్మాండమైన కాలం, చాలా మంచి కాలం కొనసాగుతోంది. ముఖ్యమైన కార్యాల్లో త్వరగా విజయం ఉంటుంది. మీరు అనుకున్న విధంగానే ఫలితాలు వస్తాయి. కాబట్టి మంచినే అధికంగా కోరుకోండి. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వృధా కాలక్షేపాలతో కాలాన్ని దుర్వినియోగం చేసేవారు తారసపడతారు. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. ధర్మబద్ధంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోండి. అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. మీ పనిలో మీకు విశ్వాసం పెరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. సమయానుకూలంగా వ్యవహరించి పనిచేస్తే మేలు జరుగుతుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో సఫలీకృతులవుతారు. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. లక్ష్యాలను త్వరగా పూర్తి చేసుకోండి. వ్యాపారంలో నిబద్ధతను పెంచండి. సరైన సత్ఫలితాలు సాధించేంత వరకు కృషిని కొనసాగించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వృషభరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.